Genelia D'Souza. ఈ బ్యూటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ చిత్రాలలో నటించి మెప్పించింది జెనీలియా. Amitabh Bachchan తో కలిసి చేసిన పార్కర్ పెన్ వాణిజ్య ప్రకటన ద్వారా జెనీలియా గుర్తింపు పొందింది. 2003లో హిందీ చిత్రం Tujhe Meri Kasam ద్వారా సినీ రంగ ప్రవేశం చేసింది ఈ అందాల ముద్దుగుమ్మ Genelia D'Souza. ఈ బ్యూటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ చిత్రాలలో నటించి మెప్పించింది జెనీలియా. Amitabh Bachchan తో కలిసి చేసిన పార్కర్ పెన్ వాణిజ్య ప్రకటన ద్వారా జెనీలియా గుర్తింపు పొందింది. 2003లో హిందీ చిత్రం Tujhe Meri Kasam ద్వారా సినీ రంగ ప్రవేశం చేసింది ఈ అందాల ముద్దుగుమ్మ. అదే సంవత్సరం తమిళ చిత్రం బాయ్స్లో నటించి దక్షిణ భారత సినిమాల్లోకి అడుగుపెట్టింది. ఈ సినిమా తెలుగులోనూ విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. ఇక తెలుగులో సత్యం, సై, Bommarillu, the ready, కథ వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ముఖ్యంగా Bommarillu చిత్రంలో ఆమె నటనకు Filmfare Award ఉత్తమ నటి తెలుగు లభించింది. తెలుగు ప్రేక్షకుల మనస్సులో స్థానం సంపాదించుకుంది. హిందీలో మస్తీ 2004, జానేతు యా జానేనా 2008, తమిళంలో సంతోష్ సుబ్రమణియం 2008 వంటి చిత్రాల్లో నటించి విజయం సాధించింది. పెళ్లి తర్వాత ఈ ముద్దుగుమ్మ సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు Second Innings మొదలుపెట్టి సినిమాలు చేస్తుంది జెనీలియా. 2012లో బాలీవుడ్ నటుడు Riteish Deshmukh ను వివాహం చేసుకుంది. వీరికి ఇద్దరు కుమారులు, రియాన్ 2014, రాహిల్ 2016. సినిమాలతో పాటు సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటుంది. అలాగే సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది.